ఓ దేవుని తల్లి పరిశుద్ధ మరియమ్మ, గాబ్రియేలు దూత నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు అని చెప్పినప్పుడు మీరు భయపడలేదు, సందేహపడలేదు. దేవుని చిత్తం ముందుగానే తెలియకపోయినా అవును అని సమాధానమిచ్చారు. మీ విశ్వాసం ద్వారా దేవుడు మానవ రూపం ధరించారు. అమ్మా, మీరు చూపించిన ఆ విశ్వాసం మాదిరిగా మేము కూడా దేవునిపైన సంపూర్ణ నమ్మకం ఉంచే కృప మాకు దయచేయండి. మా జీవితాలలో ఏదైనా జరిగితే దేవుడు ఉన్నాడు, ఆయన చిత్తం మంచిదే అని ధైర్యంగా చెప్పే విశ్వాసం మాకు దయచేయండి. మీలాగా మేము కూడా దేవుని పిలుపుకు అవును అని వారిలాగా మమ్మల్ని తీర్చిదిద్దండి తల్లి. ఆమేన్.